ఈరోజు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అలంపూర్ నియోజకవర్గ కేంద్రానికి సంబంధించి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయము అలంపూర్ చౌరస్తాలో పెడితే అలంపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే కర్నూలు చల్లా బంగ్లాలో ఉండి పరిపాలన చేస్తున్నాడు. ఇదేం పద్ధతి? నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలలో రావాలంటే చల్లకంపూర్కు రావాలన్నా, కర్నూలుకు రావాలన్నా, ఎక్కడికి రావాలా? కాబట్టి ఇప్పటికైనా కూడా అలంపూర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే విజయుడు గారు ఏదైతే ప్రజల డబ్బు ఖర్చు చేసి లక్షల రూపాయలు పెట్టి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయము అల్లంపూర్ చౌరస్తాలో కట్టడం జరిగిందో అక్కడి నుంచి ప్రజాపాలన చేయాలా, అక్కడ ప్రజలకు అందుబాటులో ఉండాలా. ఒక దరఖాస్తు ఇవ్వాలన్నా, ఒక ధర్నా చేయాలన్నా, ఒక మెమోరాండం ఇవ్వాలన్నా, ఒక సమస్య చెప్పుకోవాలన్నా ఈరోజు ఎమ్మెల్యే గారు కర్నూలులో ఉంటా ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్సీ చల్ల బంగ్లాలో ఉంటా ఉన్నాడు. దీనివల్ల ప్రజలకు అనేక రకాల ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం తెరవాలా, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి రెగ్యులర్గా ఎమ్మెల్యే గారు రావాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.